Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే మీనా అయితే ఇక బాలుని, ఏంటండి మీరు మావయ్య గారి వంక చూసి ఏదో చెప్పను చెప్తాను అని అంటున్నారు, అసలు ఏమైంది మీకు? ఉదయం నుంచి మీ ప్రవర్తన అంతా తేడాగా కనిపిస్తుంది, మీరు ఏదైనా నిజాన్ని దాచిపెడుతున్నారా? నిజమా మీనా? దయచేసి నన్ను ఏమీ అడగద్దు, నా నోట్లోంచి అబద్ధాలు రావు, అన్నీ నిజాలే వస్తాయి. ఆ నిజాలు తెలిస్తే ఏం జరుగుతుందో ఏంటో నాన్న నాకు చెప్పాడు, అందుకే దయచేసి నన్ను ఏమీ అడగద్దు అంటూ అక్కడి నుంచి బాలు వెళ్ళిపోతాడు. ఇక అప్పుడే సత్యం బాలు వైపు చూస్తూ ఉంటాడు. ఇక మీనా అయితే ఏమైంది ఈయనకి, ఎందుకు ఇలా తిక్క తిక్కగా మాట్లాడుతున్నారు అని అనుకుంటూ ఉంటే ఇక సత్యం, అమ్మా మీనా, వాడి గురించి నీకు తెలుసు కదమ్మా, ఇక నువ్వు ఏమీ మాట్లాడద్దు, వదిలే అని చెప్పేసి అంటాడు. ఇక మీనా కూడా సరే అంటూ మౌనంగా ఉంటుంది. ఇక రోహిణి అయితే మనోజ్ని తిడుతూ ఉంటుంది. చూడు మనోజ్, ఇప్పటికీ నీకు జాబ్ లేదని తెలిసి నెల రోజులవుతుంది, కానీ నువ్వు ఇంకా ఒక్క జాబ్ కూడా తెచ్చుకోలేదు. ఇంటర్వ్యూకి వెళ్తున్నానని టైం పాస్ చేస్తున్నావు, ఇలా అయితే ఎలా మనోజ్? ఏంటి రోహిణి అలా మాట్లాడుతున్నావు? చూస్తున్నావు కదా రోజు ఇంటర్వ్యూకి వెళ్తున్నాను, నాకు తగ్గ క్వాలిఫికేషన్ తగ్గ జాబ్ దొరకట్లేదు కదా. మనోజ్, క్వాలిఫికేషన్ తగ్గ జాబు ఎవ్వరికీ దొరకదు, ఏదో ఒక జాబ్ చూసుకొని తర్వాత మనకు తగ్గ జాబ్ని వెతుక్కోవాలి. అంటే ఇప్పుడు ఏం చేయమంటావు రోహిణి? ఆ బాలుగాల్లాగా క్యాబ్ డ్రైవ్ చేయాలంటే చేస్తే తప్పేముంది? కష్టపడి రూపాయి తెచ్చుకుంటే విలువ ఉంటుంది తప్ప అందరి ముందు చులకనగా ఉండదు. ఏ రోహిణి, నీకేమైనా పిచ్చి పట్టిందా? ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? అసలు నువ్వే కనుక తలుచుకుంటే ఈ రోజున మన పరిస్థితి ఇలా ఉండేది కాదు. ఏంటి మనోజ్ అలా మాట్లాడుతున్నావు? అవును మరి, మొన్న మీ మావయ్య వచ్చినప్పుడు నా గురించి నువ్వు మాట్లాడుంటే ఆయనే మన బిజినెస్ కోసం ఏదో ఒక రకంగా సెట్ చేసేవాడు. ఈ పాటికి నేను ఏదో షోరూమ్ని పెట్టుకునేవాణ్ణి. అలాగే ఆ బాలుగాడి గురి కూడా మన గురించి మాట్లాడడానికి లేకుండా చేసేవాణ్ణి. మరి ఇదంతా నీ వల్లేగా అయింది. ఏంటి అయింది? వాడి దగ్గర చిల్లి గవ్వలేదు, వాడు మటన్ కొట్లో పనిచేసే మాణిక్యం. ఆ విషయం తెలియక మీ అందరూ వాడు కోటీశ్వరుడు అనుకుంటున్నారు. నేను లక్ష రూపాయలు అప్పు చేసి నీకు బ్రేస్లెట్ కొని అలాగే నీకు బట్టలు అవి తెప్పించాను. మీ వల్ల నేను అప్పుల పప్పులవుతున్నాను అని చెప్పేసి అనుకుంటూ ఉంటే ఇక మనోజ్, రోహిణి ఏమైంది మాట్లాడవేంటి? అది కాదు మనోజ్, ఇప్పుడు నీ దగ్గర ఏ జాబు లేకుండా మామయ్యని కానీ నాన్నని కానీ ఏమడగలవు? అడిగితే ఏమైనా బాగుంటుందా అని వెనకాలనే అప్పుడే ప్రభావతి అక్కడికి వస్తుంది. అమ్మ రోహిణి, నువ్వు ఇలాగే చూస్తూ ఉంటే ఇలాగే వాడు ఎప్పటికీ ఉద్యోగం తెచ్చుకోలేడు. అందుకే నా దగ్గర ఒక ఐడియా ఉంది. ఏంటంటే అది? ఏముంది అది అది అని అంటూ ఉంటే ఇక మనోజు, అమ్మ చెప్పొద్దు చెప్పొద్దు అని వెనక నుంచి సైగ చేస్తాడు. ఇక ప్రభావతి, ఏంటి వీడు వెనక నుంచి సైగ చేస్తున్నాడేంటి? రోహిణికి ఈ విషయం చెప్పకూడదేమో, చెప్పంలే అని చెప్పేసి, అది కదమ్మా రోహిణి, మీ మావయ్యతో కానీ మీ నాన్నతో కానీ మాట్లాడి వాడి బిజినెస్కి కావాల్సిన డబ్బులు తెప్పించమ్మా, వాడి ఇంకా ఎక్కడికి ఉద్యోగం చేయాల్సిన అవసరమే ఉండదు.
ఆంటీ చెప్పాను కదా ఆంటీ, ముందు మనోజ్ ఏదో ఒక జాబ్ తెచ్చుకోవాలి. తనకున్న ఎక్స్పీరియన్స్ బట్టే నేను నాన్న వాళ్ళతో మాట్లాడి మనోజ్తో బిజినెస్ పెట్టించడానికి ట్రై చేస్తాను. అప్పటి వరకు అయితే నా వల్ల కాదు అని చెప్పి రోహిణి అంటుంది. ఇంకా ఒక పక్కన అలా అనుకుంటూ రోహిణి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. బాబోయ్, నేను మనోజ్కు ఉద్యోగం కోసం అడిగితే వీళ్ళు నన్నే ఇరికించేలా ఉన్నారు. ఎలా అయినా సరే ఈ నాటకానికి పునఃస్టాప్ పెట్టాలి, ఏదో ఒకటి చేయాలి అని చెప్పేసి అనుకుంటుంది. ఇక ఇంతలోకి ప్రభావతి అయితే, ఏంట్రా రోహిణికి ఎందుకు చెప్పొద్దన్నావు? అమ్మా, రోహిణికి విషయం చెప్తే మళ్ళీ రోహిణి నన్ను తప్పుగా అపార్థం చేసుకుంటుంది. ఎందుకురా, ఇప్పటికే నేను నలభై లక్షలు తీసుకెళ్ళి నేను ప్రేమించిన అమ్మాయికి ఇచ్చి మోసపోయానని ఆ బాలుగాడు కుదిరినప్పుడల్లా లక్షలు మింగేస్తున్నాడు అంటూ నా పరువు తీస్తున్నాడు. ఇప్పుడు ఆ బంగారం అమ్మి ఆ డబ్బుతో నేను ఉద్యోగం తెచ్చుకుంటున్నానని తెలిస్తే వాడిక నన్ను ఇంట్లో ప్రశాంతంగా ఉండనిస్తాడా? నువ్వన్నది నిజమేరా, నేను ఆలోచించలేకపోయాను. కానీ రోహిణి అలాంటిది కాదు కదా. కాదు, కానీ రోహిణి నోరు జారి ఏమైనా అన్నా రోహిణికి ఒకవేళ తెలిసినా నాకెంత ఇన్సల్ట్గా ఉంటుంది. అందుకే సరేరా, నీ మాట నమ్మి ఆ బంగారం నీ చేతికి ఇస్తాను. అది అమ్మి ఆ డబ్బులతో నువ్వు ఉద్యోగం తెచ్చుకో, సరేనా? అమ్మా, ఖచ్చితంగా అలాగే చేస్తాను. ఆల్రెడీ ఆ బంగారాన్ని నేను నాకు తెలిసిన మార్వాడి కొట్లో ఇచ్చాను. అవే గిల్టు నగలు చేయించమని చెప్పాను. ఆ నగలు రాగానే నేను నగలు తీసుకెళ్ళి అమ్మేసి ఆ నగలు నీకు ఇస్తాను. వాళ్ళకెవ్వరికీ అనుమానం రాదు. సరేరా, ఆ బాలుగాడికి ఒక్కడికి తెలియపోతే చాలు అని చెప్పేసి అంటుంది. ఇంకా ఉదయం అవుతుంది. ఉదయమైన తర్వాత మనోజు ఇంటర్వ్యూకి వెళ్తున్నాడు. ఈరోజు మనోజ్కి ఖచ్చితంగా జాబ్ వస్తుందని చెప్పాడు ఆంటీ అని రోహిణి హ్యాపీగా చెప్తుంది. ఇక బాలు, ఏంటి పార్లరమ్మా ఆ లక్షలు మింగేసినాడు చెప్పే అబద్ధాలు నువ్వు ఇంకా నమ్ముతున్నావా? ఈరోజు ఉద్యోగం గోవిందే. ఒరేయ్, ఎందుకురా ఎప్పుడు చూసినా వాడిని ఏదో ఒకటి అంటూ ఉంటావు? చూడు లక్షావతి, ఆ లక్షలు మింగేసినాడు తిన్నగా ఉంటే నేనెందుకంటాను? అయినా వీడు రోజు ఇది మాట చెప్పేగా బయటకు వెళ్తున్నాడు. వేలు వేలు తింటూ పార్కుల్లో పళ్ళు తినుకుంటూ ఇంటికొస్తాడు. వీడి గురించి తెలీదా? ఒరేయ్, ఈరోజు ఖచ్చితంగా నాకు ఉద్యోగం వస్తుంది, చూస్తూ ఉండు, నువ్వే షాక్ అయిపోతావు. ఏం షాక్ అవుతాను? మళ్ళీ కొంప ముంచే పని ఈ లక్షావతి నువ్వు కలిసి ఏదైనా చేస్తున్నారా ఏంటి? కొంప తీసి వీడికి మీనా గోల్డ్ నేను తీసుకెళ్ళి అమ్మి ఆ డబ్బులు కట్టి ఉద్యోగం తెచ్చుకుంటున్నానని వీడికి తెలిసిపోయిందా ఏంటి అని మనోజు టెన్షన్ పడుతూ ఉంటే, నానా వీడు మొహం చూడు ఎలా ఉందో, కళ్ళు తాగిన కోతిలాగా. అంటే వీడు ఖచ్చితంగా మళ్ళీ ఏదో తప్పు చేస్తున్నాడు. చూడు చూడు, ఈ లక్షావతి కూడా తడబడుతుంది. అంటే వీళ్ళిద్దరూ కుమ్మక్కయ్యే మళ్ళీ ఏదో మింగేసే పని చేస్తున్నారు. అడుగు నాన్నా అని ఎనగాలే. ఒరే బాలు, ఎందుకురా అనవసరంగా గొడవ పెడుతున్నావు? వాడు చెప్తున్నాడు కదా ఉద్యోగం తెచ్చుకుంటానని, వెళ్ళని అని చెప్పేసి అనగాలే. ఇక రోహిణి, బ మనోజ్ ఆల్ the best అని చెప్పేసి అంటుంది. ఇక మనోజ్ ఉద్యోగానికి బయలుదేరుతాడు. ఇక రోహిణి కూడా ఆంటీ పార్లర్కి వెళ్తున్నా. అమ్మ రోహిణి, ఈ మధ్య నీకు పార్లర్లో చాలా వర్క్ అవుతున్నట్టుంది, ఎవరినైనా వర్కర్ని పెట్టుకో. వెనకాలనే రోహిణి సరే ఆంటీ అని వెనకాలనే ఇక సత్యం, ఏమ్మ రోహిణి పార్లర్ అంతా బాగానే ఉంది కదా, ఇబ్బంది ఏమీ లేదు కదా, ఒకసారి మీ ఆంటీని కూడా పార్లర్కి తీసుకెళ్ళొచ్చు కదా అని అంటాడు. అమ్మో ఆంటీ పార్లర్కి వస్తే ఆ పార్లర్ నాది కాదు అమ్మేశానన్న విషయం తెలిసిపోతుంది, ఇంకేమైనా ఉందా అని కంగారు పడుతూ ఉంటే ఇక ప్రభావతి, ఏంటమ్మా మీ మావయ్య గారు అలా చెప్తే అలా చూస్తున్నావేంటి, దొరికిపోతుందన్న భయం కదా పార్లరమ్మకి అని బాలు అంటాడు. ఇక రోహిణి, ఏంటి బాలు అన్ని నిజాలు తెలిసినట్టే మాట్లాడుతున్నాడు అని అనుకుంటూ ఉంటే ఇక సత్యం, బాలు నీకు కూడా టైం అవుతుంది కదా బయలుదేరు, మీనా టిఫిన్ పెట్టు అని అంటాడు. ఇక రోహిణి కూడా పార్లర్కి బయలుదేరుతుంది. ఇంతలోకి బాలు కూడా ఇక టిఫిన్ తినేసి క్యాబ్ తీసుకొని వెళ్ళిపోతాడు. ఇక మీనా కూడా అక్కడి నుంచి పూల కొట్టు దగ్గరికి వెళ్తూ ఉంటే, ఏయ్ ఆగు, ఇంట్లో వంట ఎవరు చేస్తారు? అత్తయ్య నేను ఆల్రెడీ వంట చేసేసాను, అందుకే పూల కొట్టు దగ్గరికి వెళ్తున్నాను అని చెప్పేసి మీనా అయితే పూల కొట్టు దగ్గరికి వెళ్తుంది. ఇంకా ఒక పక్కన మనోజ్ అయితే తను అనుకున్నట్టుగానే బంగారం అమ్మేసి ఆ డబ్బులు తీసుకొని ఇక ఒక అతనికి ఇస్తాడు. చూడు, ఎలా అయినా ఉద్యోగం వస్తుందని చెప్పావు, అందుకనే అటు ఇటు తిరిగి రెండు లక్షలు తీసుకొచ్చి నీ చేతిలో పెడుతున్నాను, ఉద్యోగం కన్ఫర్మ్ కదా? కన్ఫర్మ్ అంటావేంటి, ఆల్రెడీ నీకు జాబ్ వచ్చేసింది. అవునా, ఎక్కడా? అదిగో కనిపిస్తుంది ఆ ట్విన్ సిటీ, అందులోనే. ఏంటి అందులోనా? అవును, హైటెక్ కంపెనీలో. నింటుంటేనే చాలా థ్రిల్లింగ్గా ఉంది. జీతం ఎంత? పాతిక వేలు. ఏంటి ఇరవై ఐదు వేలేనా? ఏ తక్కువ చెప్పు, నువ్విచ్చే రెండు లక్షలకి అంతకన్నా ఎక్కువ జీతాలు రావు. సరే సరే, ఏమీ లేనోడికి పాతిక వేలు ఎక్కువేగా, నాకు ఓకే అని వెనకాలనే ఇక అతను చెప్పిన అడ్రస్కి మనోజ్ వెళ్తాడు. ఇక అతను పాతిక వేలు జీతం, అలాగే నువ్వు అసిస్టెంట్గా వర్క్ చేయాలి, అలాగే నీ వర్క్ టైము టెన్ అవర్స్ అని అన్నీ కూడా చెప్తూ ఉంటే, బాబోయ్ ఇచ్చే జీతం తక్కువ, ఇంత పని చెప్తున్నారేంటి వీళ్ళు, తప్పదులే చెయ్యక తప్పదు కదా అని చెప్పేసి ఇక మనోజ్ అక్కడి నుంచి బయలుదేరుతాడు. ఇంతలోకి అప్పుడే సత్యం కూడా వాకింగ్ చేసుకుంటూ వస్తూ ఉంటాడు. ఇంతలోకి మీనా పూల కొట్టులో కూర్చొని ఇక పూలు అమ్ముతూ ఉంటుంది. అప్పుడే అక్కడికి కొంతమంది ఆడవాళ్ళు వస్తారు. ఇక ఆడవాళ్ళు వచ్చి మీనా దగ్గర పూలు కొంటూ, ఏంటమ్మాయి నీ వాలకం చూస్తుంటే చాలా జాలిస్తుంది, మెడలో పసుపు తాడు, రోడ్డు మీద పూల కొట్టు, మీ అత్తగారు అసలు నిన్ను చూ సరిగ్గా చూసుకోరేమో కదా అని వెనకాలనే ఇక మీనా, అదేం లేదు మేమందరం బాగానే ఉన్నాము. అలా అంటావేంటి, ఈ ఇంటికి మొట్టమొదటిగా వచ్చిన కోడలివి, కనీసం నీ మెడలో పుస్తల తాడు కూడా వెయ్యలేదు అంటే వీళ్ళెంత దీనమైన పరిస్థితిలో ఉన్నారో అర్థమవుతుంది, అందుకేనేమో నువ్వు పూల కొట్టు కూడా పెట్టినట్టున్నావు అని వెనకాలనే మీనాకి చాలా బాధగా అనిపిస్తుంది. అప్పుడే సత్యం ఆ మాటలన్నీ వింటాడు. ఇక కోపంగా లోపలికి వెళ్తాడు.
ఇంతలోకి మీనా కూడా పూల కొట్టు కట్టేసి లోపలికి వస్తూ ఉంటుంది. అప్పుడే ప్రభావతిని, ప్రభా ప్రభా ఏమైందండి? లోపలికి వెళ్ళి మీనా ఇచ్చిన పుస్తుల తాడు అలాగే మీనా నగలన్నీ కూడా తీసుకొనిరా అని వెనకాలని, ఇదేంటినా ఎప్పుడు లేనిది వాటి గురించి అడుగుతున్నాడు? కొంపతీసి అవి మనోజ్ గడికి ఇచ్చేశాను అమ్మేశానన్న విషయం తెలిసిపోయిందా, అందుకే అడుగుతున్నాడా ఏంటి అని కంగారు పడుతూ ఉంటుంది. ఏంటి అలా చూస్తున్నావు? వెళ్ళి ఆ నగలు తీసుకొనిరా. ఆ ఆ నగలెందుకు, ఇప్పుడు వాటితో మీకేం సంబంధం అని వెనకాలని, ఏంటి అవి మీనావే కదా, అక్కడ బయట ఆడవాళ్ళందరూ కనీసం కోడలి మెడలో పుస్తుల తాడు కూడా వేయించలేరు, వీళ్ళ కుటుంబం ఎంత దీనమైన పరిస్థితిలో ఉందని అందరూ నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నారు. అందుకే మీనా మీనా పుస్తుల తాడు తీసుకొచ్చి మీనా మెడలో వెయ్యు అని వెనకాలనే ఒక్కసారిగా అక్కడ ఉన్న ప్రభావతి అయితే మీనా వైపు చూస్తే, అబ్బో ఆయన పౌరుషానికి పోయి ఆ మహాతల్లేగా అన్నీ తీసేసి ఒలిచేసి మన చేతిలో వేసి మనం రాక్షసులు అంటూ ప్రపంచానికి చెప్పడానికి చేస్తూ చూస్తుంది. ఇప్పుడు అవన్నీ ఇస్తే వేసుకుంటుందా? వేసుకోనత్తయ్య గారు, ఈ జన్మలో నేను చచ్చిన ఆ వాటిని వేసుకోను. ఎందుకంటే నా భర్త నాకు కొనిస్తాడు. నా భర్త ఏ రోజైతే తన కష్టార్జితంతో పుస్తలతాడు కొనిస్తాడో ఆ రోజే నేను పుస్తలతాడిని వేసుకుంటాను అని వెనకాలనే అప్పుడే బాలు ఇంటికి వస్తాడు. ఇక బాలుని చూసి ప్రభావతి, ఏంటి వీడా? చూడు, నువ్వు తల కింద తపస్సు చేసినా నీ జన్మంతా నువ్వు ఎదురు చూసినా వీడి మొహంతో వీడు నీకు పుస్తలతాడు కొనించడం అంటే జరగదు. వీడు ఒట్టి తాగుబోతు వెదవ, వీడేం కొంటాడు అని వెనకాలనే, ఏంటండి మీరు నాకు పుస్తుల తాడు కూడా చేయించలేని దీన పరిస్థితిలో ఉన్నారా? చెప్పండి. ఒకవేళ మీరు నేను జన్మంతా ఎదురు చూసినా కొనకపోయినా మీకు నువ్వు కొనేంత వరకు మాత్రం నేను ఆ పుస్తల తాడు మాత్రం వేసుకోను అని మీనా కరఖండిగా చెప్పేస్తుంది. ఇక బాలు ఆ మాటలకి చాలా బాధపడతాడు. ఇక సత్యం, ప్రభా ఎవరి దగ్గర ఏం మాట్లాడాలో కూడా నీకు అర్థం కాదా? ఏ అండి ఇప్పుడు నేనేం మాట్లాడాను అని అంటూ ఉంటే అప్పుడే మనోజ్ అక్కడికి వస్తాడు. ఇక స్వీట్ బాక్స్ తీసుకొచ్చి, నానా స్వీట్ తినండి, అమ్మ స్వీట్ తిను అని ఎనగాలనే ఇక బాలు, ఏమైందిరా మళ్ళీ ఏమైనా లక్షలు మింగేసే ప్రోగ్రాం చేసావా ఏంటి? ఎప్పుడు చూసినా నీకు నన్ను ఏదో ఒకటి అనడమే. నాకు జాబ్ వచ్చింది. ఏంట్రా మనోజ్ నువ్వు అంటుంది నిజమేనా? అవును నాన్న. అవునా, ఎంతరా జీతం అని ఎనగాలనే నెలకి పాతిక వేలంటే ఈ బాలుగాడు నన్ను చీప్గా చూస్తాడు, అందుకని ఎక్కువ చెప్పాలి, ఎలాగో అమ్మ మేనేజ్ చేస్తుందిగా అని చెప్పి యాభై వేలు జీతం అని అంటాడు. ఇక బాలు, చచ్చినా నేను నమ్మను, నీ మొహానికి ఏ పదో పదిహేనో జీతం అంటే ఖచ్చితంగా నమ్మేదాన్నేమో. ఎప్పుడైతే నువ్వు యాభై అన్నావో నీ మొహానికి ఉద్యోగం కూడా లేదని నాకు అర్థమవుతుంది అని వెనకాలనే ఇక రోహిణి, ఆపుతావా బాలు? మనోజ్ ఎంత చదివాడో తెలుసా? మనోజ్ చేసిన డిగ్రీలకి మనోజ్కి యాభై వేలు కూడా తక్కువే. నీలాగా మనోజ్ అయినా క్యాబ్ డ్రైవర్ అనుకుంటున్నావా ఏంటి అని వెనకాలనే ఇక మీనా, చూడు రోహిణి, నీ భర్తని నువ్వు ఎక్కువ పొగట్టానికి ఎన్నైనా చెప్పు, అంతేగాని ఆయన్ని తక్కువ చేసి మాట్లాడి నీ భర్తని పొగడాలని చూస్తే మాత్రం ఊరుకోను.
ఎన్ని రోజులు ఆ క్యాబ్ డ్రైవ్ చేస్తూనే ఈ ఇంటిని ఆయన పోషించాడు. ఈ ఇంటి బాధ్యతలన్నీ తీసుకున్నాడు. తన చెల్లెలి పదహారు రోజుల పండుగను కూడా చేయించాడు ఈ క్యాబ్ డ్రైవరే. ఆ విషయాన్ని మాత్రం నువ్వు మర్చిపోవద్దు అని వెనకాలనే ఇక సత్యం, ఏంటమ్మా రోహిణి, ఇంటికి పెద్ద కోళ్ళవయండి ఇలాగైనా నువ్వు మాట్లాడేది? బాలు క్యాబ్ డ్రైవ్ చేసినా ఈ ఇంటి కోసం ఎంత సంపాదించాడో తెలీదా నీకు? అది కాదు అంకుల్. ఏంటండి రోహిణిని ఎందుకు అలా అంటున్నారు? అలా అంటే మన రోహిణి ఏమైనా తక్కువ? మన రోహిణి కూడా ఎంత కష్టపడుతుంది ఈ ఇంటి కోసం. మనోజ్ జాబ్ లేకపోయినా తను పార్లర్ని నడుపుతూ ఈ ఇంటికి తన వంతు సహాయం చేస్తుంది. ఆ విషయాన్ని మర్చిపోయారా ఏంటి అని వెనకాలనే ఇక బాలు, అబ్బో ఆ పార్లర్ ఏదో నీ సొంత పార్లర్ అన్నట్టు మాట్లాడుతున్నావు అని వెనకాలనే సత్యం బాలు అని అంటాడు. సారీ నాన్న అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మనోజ్ అయితే చాలా హ్యాపీగా, అమ్మా నాకు ఈరోజు చికెన్ ఫ్రై కావాలి, ఇప్పుడే చేపిస్తానురా, నీకు ఉద్యోగం వచ్చింది అదే చాలు అని చెప్పేసి అంటుంది. ఇక అందరూ కూడా లోపలికి వెళ్తారు. ఇక వెంటనే ప్రభావతి, ఏంట్రా నిజంగానే యాభై వేలు జీతం నీకు? పాతిక వేలు. మరి యాభై వేలన్నో? ఆ బాలుగడు అందరి ముందు పరువు తీస్తాడని అబద్ధం చెప్పా. నా వల్ల కాదురా, ఇప్పటికే నిన్ను గురించి ఇంట్లో ఇవి అవి అంటూ డబ్బులు విషయంలో ఏదో ఒకటి చేశాను. ఇప్పుడు ఇంకొక పాతిక వేలు మళ్ళీ ఏదో ఒకటి చేయాలంటే నా వల్ల కాదురా. అమ్మా అమ్మ ప్లీజ్ అమ్మా, నువ్వు మేనేజ్ చెయ్యి. నేను తర్వాత ఒక రెండు నెలల్లో ఏదో ఒకటి సెట్ చేసి వేరే ఇంటర్వ్యూకి వెళ్ళి ఎక్కువ జీతం తెచ్చుకుంటాను, ప్లీజ్ అమ్మా. అది కాదురా, ముందు ఆ మీనా నగలు ఎక్కడ పెట్టావో వాటిని విడిపించి తీసుకురావాలి. మీ నాన్న ఈరోజు దాన్ని పుస్తలు తడగడిగాడు, ఎప్పుడైనా దాని గురించి అడిగితే మనం దొరికిపోతాము అని చెప్పేసి అంటుంది. ఇక ఉదయం అవుతుంది. ఉదయమైన తర్వాత బాలు అయితే ఇక ఒక మార్వాడి కొట్టుకెళ్తాడు. ఎక్కడైతే మనోజు మీనా పుస్తల తాడమ్మాడో అదే కొట్టుకు వెళ్తాడు. వెళ్ళగానే అక్కడ ఉన్న మార్వాడి కొట్టు యజమాని, ఏంటి బాలు ఇలా వచ్చావేంటి? మీ దగ్గర నేను నెల నెల స్కీమ్ కడుతున్నాను కదా. అవును బాలు, ఎప్పటి నుంచో కడుతున్నావు కదా, అందుకే ఆ స్కీమ్ డబ్బులన్నిటితో కలిసి నా భార్యకి పుస్తల తాడు కొనాలి అనుకుంటున్నాను. వస్తుందో లేదో చెప్తారా? ఎందుకు రాదు బాలు, నువ్విప్పటికీ సంవత్సరం అయింది స్కీమ్ కట్టి, నీకు ఖచ్చితంగా వస్తుంది. కాకపోతే ఒక ఇరవై వేలు అలా ఖర్చు అవుతుంది. ఉన్నాయండి అని వెనకాలనే ఇక అక్కడ ఉన్న పుస్తల తాళ్ళన్నీ కూడా చూపిస్తూ ఉంటే పక్కనే మీనా బంగారం కూడా ఉంటుంది. అది చూసి ఒక్కసారిగా బాలు షాక్ అవుతాడు. ఇదేంటి ఇది అచ్చం మీనా బంగారంలా ఉంది? అవునే అని చెప్పేసి, సెటు ఈ బంగారం నీకెక్కడిది? ఇదా, నిన్న ఒక అతను తీసుకొచ్చి మా దగ్గర అమ్మాడు, అందుకే పక్కన పెట్టాను. వీటిని ఎలాగైనా మార్చి కొత్త బంగారం చేయాలి కదా. ఏంటి ఇతను ఒక అతను అమ్మేశాడా?
ఎవరతను? సెటు. కుదిరితే నాకు అతను వీడియో చూపిస్తావా? ఎందుకు చూపించిన బాలు, ఇప్పుడే చూపిస్తానుండు అని చెప్పేసి వీడియో ఓపెన్ చేసి ఇక మనోజ్ని చూపిస్తాడు. ఒక్కసారిగా మనోజ్గా మీనా బంగారం అమ్మేసి ఉద్యోగం వచ్చిందని ఇంట్లో బిల్డప్లు ఇస్తావా, చచ్చావురా ఈరోజు నా చేతిలో అని చెప్పి, సెటు ఈ పుసలు తాటు పక్కన పెట్టు, దీన్ని రేపొచ్చి నేను కొంటాను. అలాగే ఈ నగల్ని ఎట్టి పరిస్థితుల్లోనూ కరిగించద్దు, ఇవి అలాగే ఉంచు. ఏ బాలు? చెప్తాను కదా, ఈ బంగారం నా భార్యది, ఎట్టి పరిస్థితుల్లో దీన్ని మాత్రం నువ్వు కరిగించమాకు అని చెప్పి బాలు అయితే ఇక ఆవేశంగా ఇంటికొస్తాడు. అప్పుడే మనోజు కాలు మీద కాలేసుకొని చికెన్ ఫ్రై తింటూ ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. ఇక మా ప్రభావతి నీకు కొంచెం పెట్టరా పెట్టినారా అని అంటుంది. ఇక ఇంతలోకి అప్పుడే బాలు ఇంటికి వచ్చి మనోజ్ చొక్కా పట్టుకొని మనోజ్ని కొడుతూ ఉంటాడు. ఏయ్ ఏంట్రా, ఏం చేశాడు వాడు, ఎందుకలా కొడుతున్నావు వాణ్ణి అని వెనకాలనే ఇక రోహిణి, బాలు వదిలిపెట్టు, అన్నయ్య అన్న రెస్పెక్ట్ లేదు, కనీసం నేను పక్కనున్నాను కూడా లేకుండా ఎందుకు తప్పు అలా కొడుతున్నావు? ఒరే బాలు ఏం చేస్తున్నారో నువ్వు అని సత్యం అంటాడు. నాన్నా నన్ను వదిలినానా, ఈరోజు వీడు నా చేతిలో చచ్చాడే, అంత తప్పు వీడేం చేశాడు, నేనేం చేశాన్రా అని మనోజ్ అంటూ ఉంటాడు. ఏం చేశావా, మీనా బంగారాన్ని ఎందుకు తీసుకెళ్ళి అమ్ముకున్నావు చెప్పు అని వెనకాలనే అందరూ కూడా షాక్ అవుతారు. ఇక సత్యం, ఏంట్రా నువ్వంటుంది? అవునాన్నా, మీనాకి పుసలు తాడు కొందామని బంగారం కొట్టుకెళ్తే అక్కడ మీనా బంగారం ఉంది. ఈ బంగారం మీకెక్కడిది అని అడిగితే నిన్న ఒక అతను తీసుకొచ్చి అమ్మాడని చెప్పాడు. వీడియో చూపించమంటే చూపించాడు. ఇదిగోండి వీడియో అని వెనకాలనే అందులో మనోజ్ బంగారం అమ్మిన వీడియో ఉంటుంది. ఒక్కసారిగా అది చూసి సత్యం మనోజ్ చంప పగలు కొడతాడు. ఇక ఒక్కసారిగా బాలు, ఏంటన్నా వాణ్ణి కొడుతున్నారంటి? ఇగో ఈ పక్కనున్న ఈ మోసవతి లక్షావతి ఉందిగా, ఆమె ఉన్నంత వరకు వీడు ఇలాగే తయారవుతాడు. అయినా ఆ బంగారం మీనా ఇచ్చింది ఈమెకి, ఈమె చేతిలోంచి వాడి చేతిలోకి వెళ్ళిందంటే వీళ్ళిద్దరూ కలిసి ఆడిన నాటకమే. అంత దొంగ నాటకాలు, కావాలని ఇదంతా చేశారు. అవునరా, నేను కావాలని చేశాను. ఎందుకంటే ఎప్పటికప్పుడు వాడికి ఉద్యోగం లేదు లేదు అంటూ వాడిని తక్కువ చేసి మాట్లాడుతున్నావు, చులకన చేసి మాట్లాడుతున్నావు. అందుకనే మీనా బంగారం నేనే తీసుకెళ్ళి అమ్మేసి ఆ డబ్బులతో ఎలాగైనా ఉద్యోగం తెచ్చుకోమని చెప్పాను. అందుకే వాడు బ్రోకర్కి డబ్బులు ఇచ్చి ఉద్యోగం తెచ్చుకున్నాడు. ఛీ, ఇలా చెప్పడానికి సిగ్గుగా అనిపించట్లేదు నీకు అని బాలు అంటాడు. ఇక సత్యం, ప్రభా ఏంటి అంటే మీనా బంగారం ఇచ్చింది నువ్వా? అవునండి నేనే. అయినా నేనేమీ దాని దగ్గర నుంచి అడిగి తీసుకోలేదుగా, అదే వద్దు అన్ని ఇచ్చేసిందిగా, చచ్చినా వేసుకోనని చెప్పిందిగా, అందుకనే మనోజ్కైనా ఉపయోగపడుతుందని ఇచ్చాను. అందుకని కోడలి బంగారం వాడికి ఇస్తావా?
అసలు ఇది ఎంతవరకు కరెక్టు అర్థమవుతుందా నీకు? ఏంటండి ఎప్పుడు చూసినా అలా మాట్లాడతారు? ప్రభా, నువ్వెన్నిసార్లు ఏం తప్పులు చేసినా తెలుసుకుంటావులే అనుకున్నాను. కానీ ఈరోజు వాణ్ణి చేతులారా నాశనం చేస్తుంది నువ్వే. ఇలాగే వాణ్ణి సోమరిపోతుగా తయారు చేస్తే వాడు రేపు ఎందుకు పనికి రాకుండా పోతాడు. అప్పుడు నీకు సంతోషమేనా అని వెనకాలనే ఇక రోహిణి, ఆంటీ మనోజ్ జాబ్ తెచ్చుకోవాలి అనుకున్నాను, కానీ ఇలా మీనా బంగారం అమ్మి తను బ్రోకర్కి ఇచ్చి డబ్బులు సంపాదించాలని నేను అనుకోలేదు. ఇలా చేస్తే లైఫ్ లాంగ్ నేను నా తోటి కోడల ముందు, బాలు ముందు ఎలా తలెత్తుకోగలుగుతాను? అంటే ఎందుకంటే మీరు మనోజ్ని ప్రతిసారి ఏదో ఒకటి చేస్తూ ఇలా అందరి ముందు చీకొట్టేలా నిలబెడతారు. నాకు నచ్చలేదా ఆంటీ అని కోపంగా రోహిణి పైకి వెళ్ళిపోతుంది. ఇక ప్రభావతి, ఇదేంటి రోహిణి అంత మాట అనేసింది, కొంపతీసి రోహిణి ఈ విషయం వాళ్ళ నాన్నతో చెప్పేస్తుందా ఏంటి అని అనుకుంటూ ఉంటే ఇక బాలు, నువ్వెప్పటికీ మారవురా, నీ బ్రతికే అంతా, ఛీ ఆడాళ్ళ బంగారం అమ్ముకుంటున్నావు అని చెప్పేసి బాలు కూడా మీనాన్ని తీసుకుని పైకి వెళ్ళిపోతాడు. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే.